ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళుంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, నార్మల్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. ఈరోజు మీకోసం Swaraj eight four three X M బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పన్నెండు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే నాలుగు ఎంఆర్ఎఫ్ సీల్ టైర్స్ కొత్తవి, ఇంత కూడా ఏం అరగడం కూడా ఏమీ లేదు. బండి మాత్రం నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. ఓన్లీ ఆళ్ళ వరకు మాత్రమే దున్నుకోవడం జరిగింది, ఎక్కువ ఏం కూడా కొట్టలేదు. దీంతో పాటు మనకు కల్టివేటర్ కూడా అమ్మకానికి వచ్చింది. కల్టివేటర్ కూడా బాగానే ఉంది. ఈ కల్టివేటర్తో పాటు మనకు హాఫ్ కేజీ వీల్స్ కూడా అమ్మకానికి ఉన్నాయి. కేజీ వీల్స్ కూడా బాగానే ఉంది. ఈ ట్రాక్టర్ అండ్ ఫుల్ సెట్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సిద్దిపేట డిస్టిక్ దౌలతాబాద్ మండలంలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు రెండు లక్షల నలభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు.